ఆగండి, లయకారుడైన పరమశివుని చేతిలో ఎప్పుడూ త్రిశూలం ఎందుకు ఉంటుందో, అసలు అది ఆయనకు ఎవరు ఇచ్చారో మీకు తెలుసా? పురాణాల ప్రకారం విశ్వకర్మ సూర్యుని నుండి వెలువడే అపారమైన తేజస్సును ఉపయోగించి విష్ణువుకు చక్రం, శివునికి త్రిశూలం నిర్మించి ఇచ్చారు. ఇది సృష్టిలోని అత్యంత శక్తివంతమైన ఆయుధం. త్రిశూలంలోని మూడు కొనలు సత్వ రజ తమో గుణాలకు ప్రతీక. శివుడు దానిని చేతితో పట్టుకోవటం అంటే ఆయన ఈ మూడు గుణాలను నియంత్రిస్తూ వాటికి అతీతంగా ఉంటారని అర్థం. అంతేకాదు, ఇది భూత, వర్తమాన, భవిష్యత్తు కాలాలకు మరియు ఇచ్ఛా, జ్ఞాన, క్రియాశక్తులకు సంకేతం. మనలోని అజ్ఞానాన్ని నశింపచేసి జ్ఞానాన్ని ప్రసాదించే శక్తి ఈ త్రిశూలానిది. శివతత్వంలోని ఇలాంటి అద్భుతమైన విశేషాలను తెలుసు.